కలల సాకారానికి ఒక నమ్మకమైన నేస్తం మరియు ఖాతాదారుల ప్రయోజనాలు కాపాడటమే మహిజా చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుండి సుస్థిరమైన ఆర్థిక ప్రణాళికతో మహిజా చిట్ ప్రియుల మదిని దోచుకున్నది. ప్రతి నెల ఖాతాదారుల వద్దకే వచ్చి చిట్ వసూలు చేసే సిబ్బందిని కలిగి ఉండడం మహిజా చిట్ ఫండ్ యొక్క ప్రత్యేకత.
సుముహూర్త సుముహూర్తమస్తు. ధనం ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు. దేవతాభ్యో నమో నమః.
ఇటు
సార్ సార్
वो.
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు. అందరు చప్పట్లు కొట్టండి.
చిట్ ఫండ్స్ మేనేజ్మెంట్కు మరి అంటే ఇంత షార్ట్ టైంలో ఈ టైంలో వీరు ధైర్యం చేసేసి ఇక్కడ హైదరాబాద్లో ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి ముందుకు వచ్చేసి ఈ ప్రిమైస్లో ఇంత మంచి ఇంటీరియర్స్, ఇంత మంచి ఫెసిలిటీస్తో ఇక్కడ ప్లాన్ చేశారు. మరి వారి సంస్థ మంచి అభివృద్ధి చెంది ఫ్యూచర్లో మరి మన ఆల్మోస్ట్ ఒక మార్గదర్శి లెవెల్లో వెళ్ళాలని చెప్పేసి అని ఆశిస్తూ.
Thank you.